హాయ్ అండి, welcome back to my channel Maguva O Maguva serial. ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా అర్థమవుతుంది అనుకుంటే మటుకు మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. ఈ రవిబాబు చాముండి కలిసి ఇంకా చంటిని సింధూరాన్ని ఎలాగైనా ఇంట్లో నుంచి పంపించేయాలని ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటూ ఉంటే ఇంకా నివేద బాగా ఆయుధంలాగా దొరికింది కదా వాళ్ళకి. అది కాకుండా నివేద కూడా ఈ చంటిని సింధూరాన్ని విడదీసేయాలని చెప్పేసి చంచలమ్మ గారిని బాధ పెట్టాలి అని చెప్పేసే కదా ఆ ఇంటికి వచ్చింది. మొత్తానికి అనుకున్నవన్నీ ఇప్పుడు నివేద మనసులో జరుగుతూనే ఉన్నాయనుకోవచ్చు అన్నమాట. ఇంకా రవి నీళ్ళల్లో కొంచెం మత్తుగా ఉండే లిక్విడ్ ఒకటి కలిపేస్తాడు. గ్లాసులో వాటర్ తీసుకొని ఆ లిక్విడ్ కలిపేసి మొత్తానికి నివేదాకి ఇస్తాడు కదా. రెండు గ్లాసులు తీసుకొచ్చి నివేదాకి ఇస్తాడనమాట. నివేద ఆ మత్తు కలిపింది తెలియక తాగేస్తుంది, మత్తుగా తూగుతూ ఉంటుంది. ఈలోపే చంటి వస్తాడు, చంటి కూడా తాగేస్తాడు. ఇద్దరు ఒకే మంచం మీద అలాగా పడుకుండిపోతాడు కదా. అప్పుడు వీళ్ళ మధ్య ఏదో తప్పు జరిగిందని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇంకా ఊహించుకొని కథలలో అల్లుకోవటం స్టార్ట్ చేసేస్తారనమాట. నివేద చంటి మంచం మీద పడుకొని ఉంటారు కదా, ఇంట్లో వాళ్ళందరూ చూస్తారు. నివేద కూడా ఏదో జరిగిపోయింది, చంటి నన్ను ఏదో చేసేసాడు అని చెప్పేసి వెక్కిలు వెక్కిలు పెట్టి తలబాదుకుంటూ ఏడ్చేస్తూ ఉంటుందన్నమాట. మొత్తానికి నా భర్త ఇలాంటి తప్పు చేయలేదు అనేసి సింధూరా నోటికేసి కొట్టుకుంటూ ఉన్నా సరే అబ్బే తగ్గేదే లేదు, మొత్తానికి రచ్చబండ పెట్టాల్సిందే అనేసి వీరభద్రం గారు అంటూ ఉంటే ఇంకా సరేనని చెప్పేసి రచ్చబండ పెడతారు కదా. ఇంకా రచ్చబండలో నివేద ఏమీ మాట్లాడదు, ఈ చంటి కూడా ఏమీ మాట్లాడడు అనమాట. ఇంకా చంటి కూడా నేను తప్పు చేయకపోయినా తప్పు చేశాను అంటున్నారు. ఇంట్లో వాళ్ళు ఎప్పుడు నన్ను ఒక్క మాట అనని వాళ్ళు కూడా నన్ను అనుమానంగా చూస్తున్నారు, అవమానంగా ఉంది నాకు, నేను చచ్చిపోతాననేసి చచ్చిపోవటానికి కూడా ట్రై చేశాడు కదా. మొత్తానికి మన చక్రం బాబాయి భవతి వాళ్ళ ఆయన ఇద్దరు కలిసి కాపాడారు కదా చంటిని. ఆ చంటి కూడా ఈ రచ్చబండలో ఏమీ నోరెత్తకుండా అలాగే ఉంటాడనమాట. కాకపోతే నివేద కళ్ళ వెంట అలాగే నీరు కారుస్తూ ఉంటే అప్పుడే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, ఒక ఆడపిల్ల మానం పోతే బతకలేదు కదా, ఏది పోయినా పర్వాలేదు కానీ మానం పోతే బతకలేదు కాబట్టి ఇంకా తన కళ్ళమంటే వచ్చే నీరే చెప్తుంది తనకు ఆ రోజు రూమ్లో ఏం జరిగింది ఏంటి అనేసి, కాబట్టి నేను ఈ తీర్పిస్తున్నాను అనేసి చెప్పబోతూ ఉండేలోపు సింధూర అంటుందన్నమాట, తప్పు చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఏడిస్తే తప్పు చేయనట్టు కాదు కదా అత్తమ్మ, కాబట్టి నాకు ఒక వారం రోజులు టైం ఇవ్వండి, నా భర్త ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి నేను నిరూపించుకుంటాను అని చెప్పేసి చెప్తుంది కదా సింధూర. ఇంకా చంచలమ్మ గారు కూడా సరే ఎవరికైనా సరే శిక్ష వేసేటప్పుడు కొంచెం టైం ఇవ్వాలి కదా అని చెప్పేసి, అది కాకుండా ఆ తప్పు జరిగిందో లేదో ఎవరు కళ్ళతో చూడలేదు, అందరూ వాళ్ళిద్దరు ఒక రూమ్లో చంటి మీద నివేద పడుకొని ఉండటమే చూశారు తప్పనించి అక్కడ ఏం జరిగింది ఏంటి ఎవరికీ తెలీదు. చంటి అసలు నాకు ఏమీ తెలియదు అని అంటున్నాడు. కాబట్టి ఒక వారం టైం ఇద్దాము అని చెప్పేసి మొత్తానికి టైం ఇస్తే అప్పుడే వీరభద్రరావు గారు అంటూ ఉంటారు కదా, వీరభద్రం వచ్చే శుక్రవారం ఇవాళ రోజు కల్లా నా మేనకోడలికి న్యాయం చేయకపోతే మీ పని అయిపోతుంది, ఈ రచ్చబండ కాదు ఊరే ఏమవుతుందో అది ఇది అని చెప్పేసి నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే చంచలమ్మ గారు అంటూ ఉంటారనమాట, పొదుపు నోరు అదుపు మాట అదుపు అది ఇది అని డైలాగులు కొట్టేసి అందరికీ నమస్కారం పెట్టేసి చంచలమ్మ గారు కేశవ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారనమాట నడుచుకుంటూ. ఇంకా ఇంకా అలాగే అక్కడే ఉన్నటువంటి సింధూర చంటి అందరూ కూడా తిరిగి ఆ చంచలమ్మ గారికి కేశవ గారికి నమస్కారాలు పెట్టుకుంటారు. మొత్తానికి రచ్చబండలో వ్యవహారం ఒక వారం రోజులు వాయిదా పడింది అనుకోండి. ఇంకా నివేదాన్ని తీసుకొని వాళ్ళ మేనమామ వీరభద్రం పొలం దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళి ఇంకా నివేదాన్ని లాగా ఒక్క పీగు పీగుతాడు. నువ్వు మీ నాన్న చంపేసింది చంచలమ్మ అని చెప్పేసి ఒంటి నిండా కక్ష పెట్టుకుని వాళ్ళ ఇంటి వాళ్ళందరినీ నాశనం చేయటానికి చంచలమ్మ ఇంట్లో ఉంటున్నావు అనుకున్నా, అంతేగాని ఆ చంటిగాడి మీద మోజుబడి నీ మానం మర్యాదలు వాళ్ళకి అప్పు చెప్తావని అనుకోలేదు నివేద. అసలు నువ్వు చేసిన పని ఏమైనా బాగుందా? అసలు నువ్వు వాడిని వాడి పక్కలో పడుకోవటానికి వచ్చావా, వాడిని పెళ్లి చేసుకోవటానికి వచ్చావా, లేకపోతే నీ కక్షలు తీర్చుకోవటానికి వచ్చావా? నాకేం అర్థం కాలేదు అని చెప్పేసి గై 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 అని చెప్పేసి నివేద మీద పడిపోతూ ఉంటాడనమాట. ఇంకా నివేద ఎంత చెప్పాలనుకుంటూ ఉన్నా సరే నివేద ఏం చెప్పరు, అన్ని డైలాగులు మన వీరభద్రం గారు చెప్తూ ఉంటారు. అప్పుడే నివేద అంటూ ఉంటుంది, మామయ్య నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నన్ను మాట్లాడనివ్వండి, అసలు ఏం జరిగిందో చెప్పనీయండి మామయ్య అనేసి నివేద ముత్తుకుంటూ ఉన్నా సరే వీరభద్రం గారు అంటూ ఉంటారు, అంతా అయిపోయిన తర్వాత ఇంక నువ్వేం చెప్పటావు, ఏం వింట వినాలి నేను, ఇంక అసలు ఏం మిగులుంది అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే నివేద చెప్తూ ఉంటుంది, మామయ్య ఒక్కసారి నేను చెప్పే మాట వినండి అని చెప్పేసి తాను చెప్పడం స్టార్ట్ చేస్తుంది అనమాట. నేను ఆ రోజు స్నానం చేసి వచ్చేలోపు రవి రెండు గ్లాసులతో వాటర్ తెచ్చాడు మామయ్య, ఆ వాటర్ తాగాను, నాకు మత్తుగా అనిపించింది. ఇంకో గ్లాసు వాటర్ అక్కడికే వచ్చినటువంటి చంటి తాగాడు. నే నేను చంటి మత్తుతో పడిపోయాడు, చంటి మీద నేను పడిపోయాను. పొద్దున్నే జనం అందరూ చూశారు. అది మామయ్య జరిగింది సంగతి, నా ఒళ్ళే నాకు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను, ఆ రోజు అలా జరిగిపోయింది, ఏం చేస్తాను, ఆ మత్తు పదార్థం అలాంటిది ఏదో కలిపారు, కావాలని చేశారు, అది ఇది అని చెప్పేసి పాపం జరిగిందంతా కూడా నివేద చెప్తూ ఉంటే వాళ్ళ మేనమామ ఏమీ మాట్లాడలేక అలాగే చూస్తూ ఉంటాడనమాట. అంటే నీ మీద కుట్ర పన్నారమ్మా ఎవరు అనగానే అది నాకు అర్థమవుతుంది మామయ్య, నాకు తెలియకుండానే అలా జరిగిపోయింది, అంతేగాని చంటి మీద మోజుబడి ఆ చంచలమ్మకి ఏదో కోడలు నవ్వాలని, ఆ ఇంటికి ఏదో కోడలు నవ్వాలి అని కాదు మామయ్య, నన్ను అర్థం చేసుకోండి, నా నర నరాలలో మా నాన్న మీద చంపిన వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని చెప్పేసి నా మనసు నిండా పగే ఉంది, ఎవరి మీద ఎటువంటి ప్రేమలు లేవు అని చెప్పి ఎలాగైనా సరే ఆ చంచలమ్మ ఫ్యామిలీని నాశనం చేస్తాను, అందరూ కూడా ఏడ్చేటట్టు చేస్తాను అని చెప్పేసి నివేద డైలాగుల మీద డైలాగులు చెప్తూ ఉంటే.
అప్పుడే వీరభద్రం గారు అంటూ ఉంటారు, ఇంకా వారం రోజులు టైం అడిగారు కదా, ఇంకా ఈలోపు ఏం జరుగుతుందో ఏంటో అనేసి అనగానే నివేద అంటూ ఉంటుంది, ఆ తీర్పు ఎలాగన్నా రాని మామయ్య, ఈలోపే నేనైతే మటుకు చంటితోటి తాళి కట్టించుకోవాలనుకుంటున్నాను అనేసి అనగానే వీరభద్రం గారు ఒక్కసారిగా షాక్ గురవుతారనమాట. ఏంటి ఆ చంటి చేత నువ్వు తాళి కట్టించుకుంటావా అంటూ ఉంటే, అవును మామయ్య, నేను చంటి చేత తాళి కట్టించుకోవాలనుకుంటున్నాను, ఆ ఇంటికి కోడలు నవ్వాలనుకుంటున్నాను, సింధూర నా ఇంట్లో అడుగు పెట్ట నేను, ఇంకా చంచలమ్మ గారు ప్రతిరోజు కూడా ఏడుస్తూ బతకాలి, అప్పుడు నేను నా మనసులో ఉన్నటువంటి ఆ కక్షలు బాధలు అన్నీ తీరుతాయి మామయ్య, అప్పుడు దాకా కూడా నాకు అసలు ఎటువంటి ఆ ప్రశాంతత ఉండదు అని చెప్పేసి నివేద చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే వాళ్ళ మామయ్య వీరభద్రం అంటూ ఉంటాడనమాట, నువ్వు తాళి కట్టించుకునే కంటే కూడా ముందుగా ఒక ప్లాన్ చెయ్యి, చంచలమ్మ బాధపడేటట్టు చెయ్యి, ఎందుకంటే ఇంత అవమానం జరిగిన తర్వాత ఈ ఇంట్లో నేను ఎలా ఉంటాను చంచలమ్మ గారు అని చెప్పేసి పెట్ట పెట్టి బేడా సర్దుకుని బయలుదేరు. ఏ తీర్పు కూడా తీర్పు రాంది ఎవరు అక్కడి నుంచి కదలటానికి లేదు కదా, కాబట్టి నిన్ను ఆ ఇంట్లో నుంచి అయితే వెళ్ళనీరన్నమాట. కాబట్టి అప్పుడు నువ్వు ఇంకా ఇంట్లోనే ఉండొచ్చు, చంచలమ్మ మనసులో నువ్వేదో మంచిదానివి, నీకు తెలియకుండానే తప్పు జరిగిపోయింది, ఆ చంటియే తప్పు చేశాడు అనేసి ఒక ముద్ర పడుతుంది, నీ మెడలో కట్టినటువంటి తాళి నువ్వు అనుకున్న అనుకున్న దానికంటే ముందే చంచలమ్మ గారే చంటి చేత నీకు మెడలో తాళి కట్టిస్తారు, ఇది మన ప్లాన్, అర్థమవుతుందా అని చెప్పేసి మొత్తం వీరభద్రం గారు చెప్తూ ఉంటే నివేద కూడా అలాగే అవును భలే ఉంది ఐడియా అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా ప్లాన్ ఏ విధంగా చేసుకోవాలి అనేసి ఆలోచించుకుంటూ ఉంటారా. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి పాపం మన సింధూర ఎటువంటి తప్పు చేయకపోయినా ఎప్పుడు శిక్ష అనుభవిస్తూనే ఉంటుంది కదా. ఇంకా సింధూర ఒక అరుగు మీద కూర్చొని బాధపడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా చంచలమ్మ గారు ఇవ్వబోతున్నటువంటి తీర్పు ఏంటి, ఇప్పుడు నేను చంటి తప్పు చేయలేదని ఎలా నిరూపించాలి, అసలు ఆ రూమ్లో ఏం జరిగిందో ఏంటో చంటిని అడుగుతుంటే అసలు నాకు గుర్తే లేదంటున్నాడు, నాకు అసలు ఏమీ తెలియదు, నేను ఏ తప్పు చేయలేదంటున్నాడు, ఇప్పుడు నేను ఎలా చెయ్యాలి అనేసి ఆలోచించుకుంటూ ఉండేలోపు మన రాక్షస బ్యాచ్ ఉంటారు కదా, భవతి భవతి వాళ్ళ కూతురు, వాళ్ళిద్దరికీ ఎప్పుడు ఏ పని లేదు, ఏ కొంపలో దూరి ఏ చిచ్చు పెడదామా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు కదా. వాళ్ళిద్దరు సింధూరా దగ్గరకు వస్తారనమాట. ఇంకా సింధూరా దగ్గరికి వచ్చి, ఏంటమ్మా సింధూరా వనంలో సీతమ్మ అమ్మవారిలాగా ఆలోచిస్తూ ఉన్నావు అని చెప్పేసి భవతి అంటూ ఉంటే ఇంకా చాముండి అంటూ ఉంటుందన్నమాట. అమ్మ ఇంకేం చేస్తుంది సింధూర చెప్పు, చంటి వేరే అమ్మాయి మీద మోజుపడ్డాడు, ఆ అమ్మాయి మానం మర్యాదలు దోచేశాడు, ఇప్పుడు సింధూర ఏం చేస్తుంది, రేపు రచ్చబండలో నిజంగానే నివేదకి అలాగే చంటికి మధ్య ఏదో జరిగింది అని అనుకున్నారనుకో, ఇంకా పాపం సింధూర దూరం అయిపోవాల్సిందే కదా, వాళ్ళిద్దరికి పెళ్లి జరుగుతుంది, సింధూరాన్ని బయట నెట్టేస్తారు అనేసి ఇంకా చాముండి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పుడే భవతి అంటూ ఉంటుంది, నేను ఎప్పటి నుంచో చెప్పాను కదా సింధూరా, ఆ నివేద తేడాగా ఉంది, చంటి మీద మనసు పడింది, ఆ చంటిని ఏం చేస్తుందో ఏమో కొంచెం చూసుకుంటూ ఉండు సింధూరా అంటూ ఉంటే, ఏమన్నావు నువ్వే నా మీద కై గై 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 అని గొడవకు వచ్చేదానివి, ఇప్పుడేం జరిగింది చెప్పు, నేను అనుకున్నవన్నీ కూడా జరిగిపోయాయి కదా, ఆ నివేద చంటి మీద మోజు పడింది, ఆ మోజంతా తీర్చుకుంది, ఇప్పుడైనా నీకు అర్థమవుతుందా పాపం సింధూరా, నీ బతుకు ఏమైపోతుందో ఏంటోనని చెప్పేసి నాకు చాలా బాధగా ఉంది అని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారన్నమాట ఈ భవతి చాముండి. అప్పుడే భవతి అంటూ భవతి వాళ్ళ కూతురు చాముండి అంటూ ఉంటుంది, ఒక అందమైన ఆడపిల్ల మంచంలో మంచం మీద చంటి పక్కన ఉంటే ఏ మగాడైనా ఊరుకుంటాడు చెప్పు, కాబట్టి చంటి కూడా ఆ అందమైన అమ్మాయిని చూస్తూ ఊరుకోలేక ఆ తప్పు చేసి ఉంటాడు, అంతేగాని నాకు మత్తుగా ఉంది, నాకు ఒళ్ళు తెలియలేదు, ఏదో చేశారు అని చెప్పేసి చంటి మాట్లాడుతున్నాడే తప్ప అంత అందమైన నివేద పక్కనుంటే ఏమీ చేయకుండా ఎందుకుంటాడు? అది సింధూరాకి తెలుసు, నీకు తెలుసు ఏం జరుగుంటుంది ఏంటి అనేసి. ఇప్పుడు ఆలోచించి తప్పు చేయలేదు అని చెప్పేసి ఇంక జరిగిన దాన్ని ఆపరు కదా ఎవరు కూడా అని చెప్పేసి ఇంక నోటికి వచ్చినట్టుగా చాముండి మాట్లాడుతూ ఉంటే ఇంకా భవతి అంటూ ఉంటుందన్నమాట. అమ్మయ్య సింధూరాకి చక్కగా ఎలాగో సింధూరాకి చంటికి శోభనం అయిపోతే ఒక పాపో బాబో పుడితే ఆ ఇల్లంతా కలకలలాడుతూ ఉంటే భలే ఉంటుందని అనుకున్నాం, కానీ ఇంతలోపే ఇంత అఘాయిత్యం జరిగిపోద్దని అనుకోలేదు సింధూరా అని చెప్పేసి భవతి చాముండి మాట్లాడుతూ మళ్ళీ చంటి తప్పు చేశాడు, మేత్తగా ఏమీ తెలియనిలాగా ఉంటాడు కానీ చూసావా ఒక అందమైన అమ్మాయిని చూడగానే అతను ఎలాంటి వాడో ఏంటో బయటకు వచ్చింది, రేపు రచ్చబండలో ఏం జరుగుతుందో ఏంటో, ఈ చంచలమ్మత్త ఏం చెప్తుందో ఏంటో అని చెప్పేసి ఓక వాగుతూ ఉంటే అప్పుడే సింధూర కోపడుతూ ఉంటుందన్నమాట. నోరు మూసుకోండి, ఈసారి మా ఆయన మీద కానీ ఏదైనా చెడుగా మాట్లాడారంటే నేను అస్సలు ఊరుకోను, నా భర్త తప్పు చేయలేదని చెప్పేసి నేను నిరూపిస్తాను సాక్ష్యాలతోటి. వచ్చేవారం రచ్చబండలో ఏం జరుగుతుందో మీరే చూద్దురు కానీ అప్పుడు దాకా కానీ నా భర్త గురించి మీరు ఏదైనా సరే మాట్లాడారంటే నేను ఊరుకోను అని చెప్పేసి సింధూర గట్టిగా భవతికి చాముండికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడే చాముండి అంటూ ఉంటుంది, చూసావమ్మా నేను చెప్పాను కదా అది చీమ టపాకాయ లాంటిది, మనం ఏదన్నా చెయ్యాలి అనుకుంటే టపటపా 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 అని మన మీద ఎగిరెగిరి పడుతూ ఉంటుంది, మనకెందుకమ్మా ఏం జరుగుతుందో ఏంటో చూస్తూ ఉందాంలే పద అని చెప్పేసి చాముండి భవతిని తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా సింధూర లోపలికి వెళ్ళి వాళ్ళు అనుకున్న మాటలన్నీ వాళ్ళు అన్న మాటలన్నీ కూడా ఆలోచించుకుంటూ ఉంటుందా. ఇంకా ఇంకో ఇంకా ఆవిడ ఉంది కదా మన చెంగాలమ్మ, మన చంచలమ్మ గారిలాగే ఉన్నారు కదా పోలికలతోటి. మన చెంగాలమ్మ గారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ రౌడీలందరికీ చెప్తూ ఉంటారు. ఎందుకంటే రచ్చబండ దగ్గరికి చెంగాలమ్మ ఆదినారాయణ ఇద్దరు వస్తారు, ఎవరికీ తెలియకుండా రచ్చబండ దగ్గర నుంచి చంచలమ్మని గమనిస్తూ ఉంటుంది కదా ఈ చెంగాలమ్మ, చూసిందంతా కూడా అలా విలన్లకి చెప్పుకుంటూ ఉంటుందన్నమాట. అబ్బబ్బబ్బబ్బా దేవుడు నాకు చంచలమ్మ రూపే ఇచ్చాడు తప్ప తన మాట తీరు కానీ తన కట్టు బొట్టు నాకు ఇయ్యలేదురా, ఆ అబ్బా కళ్ళతోనే భయపిచ్చేస్తుందిరా నాయన మాట అదుపు, పలుకు అదుపు, మాట అదుపు, అది ఇది అని చెప్పేసి ఒక్కొక్క మాట అంటూ ఉంటే అక్కడ జనాలందరూ కూడా ఉనికిపోతున్నారా. మనమేముంది కత్తి మెడ మీద పెట్టి బంగారం ఇవ్వు, డబ్బులు ఇవ్వు అనేసి ఆ రాత్రులు భయపించి దోచుకుంటూ ఉంటామా? కాకపోతే చంచలమ్మ అలా కానే కాదు, తన మాట తీరు వేరుగా ఉంది. తను కళ్ళు ఎర్ర చేస్తేనే ఊరి జనమంతా భయపడిపోతున్నారు. అబ్బా అబ్బా బాబా, ఏమి రూపురేఖలు, ఎంతటి ఏమి అసలు తీర్పు, అది ఇది అని చెప్పేసి ఇంకో పొగిడి పొగిడుతూ ఉంటుందన్నమాట చంచలమ్మని. అప్పుడే అక్కడ ఉన్నటువంటి రౌడీలు కూడా అంటూ ఉంటారు, ఆవిడ మాట తీరును చూసి అందరూ భయపడుతూ ఉంటే నిన్ను చూసే సగం జనం ఇక్కడ కూడా భయపడుతూ ఉంటారు కదా అమ్మగారు అనేసి అంటూ ఉంటే, భయపెట్టడం అంటే మనకలాగా కత్తి మెడ మీద పెట్టి జోబీలో ఎంత ఇవ్వమంటే అంత ఇచ్చిపోతారు చూడు, అది కాదురా భయము, మన చేతిలో కత్తిని చూసి వాళ్ళు భయపడుతున్నారే తప్ప నన్ను చూసి భయపడట్లేదు కదా. కాకపోతే చంచలమ్మ గారు అలా కాదు, ఎటువంటి ఆయుధాలు చేతిలో ఉండవు, తన మాటకి తన కంటి చూపుకే ఊరి ఊరి జనమంతా భయపడి వణుకుతున్నారా, అది కదా నిజమైన బలం అంటే, అది ఇది అని చెప్పేసి చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే మళ్ళీ చెంగాలమ్మ అనుకుంటూ ఉంటారు. ఆ చంచలమ్మని చూస్తూ ఉంటే నేను ఎప్పుడు చంచలమ్మలాగా ఉంటాను, నే చంచలమ్మలాగా ఎలా మారుతాను, ఆవిడలాగా ఎలా మాట్లాడగలను ఓ అనుకుంటుంటేనే నాకు చాలా టెన్షన్ వస్తుందిరా, ఎంత టైం పడుతుందో ఏంటో అసలు. అయినా చెంగ చంచలమ్మ గారిలాగా మాట్లాడి అలాగ చీర కట్టు బొట్టు మారాలంటే చాలా టైం పడుతుందిరా, ఆలోచిస్తుంటుంటేనే అబ్బబ్బబ్బా నాకు తల నరాలు పగిలిపోతున్నాయి అని చెప్పేసి చెంగాలమ్మ అనుకుంటూ ఉంటే అప్పుడే ఆదినారాయణ వస్తాడనమాట. ఆ చంచలమ్మలాగా ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి, అలా మారితే నువ్వు కూడా హ్యాపీగా ఉంటావు కదా, కాబట్టి నీకు చంచలమ్మ గారి పోస్టు నీకు ఇద్దాము అంటే నువ్వు ఎక్కడ మారుతున్నావు చెప్పు, ఎప్పుడు చూసినా యాకు నములుకుంటూ అదిగో ఆ రెండు కాళ్ళ తా గోడల మీద పెట్టి ముందు నువ్వు నిలబడటం నేర్చుకో, రెండు కాళ్ళు దగ్గర పెట్టి నిలబడటం నేర్చుకో, ఏదైనా సరే ఒకటి నేర్పిద్దాం అనుకుంటే రెండోది మర్చిపోతున్నావు, రెండోది నేర్చుకుంటుంది అనేలోపు మూడోది మర్చిపోతున్నావు, అంతే తప్ప నువ్వు నేర్చుకుంటుంది ఏమీ లేదు. చూడు చెంగాలమ్మ, మనకి ఎక్కువ టైం లేదు, ఆ చంచలమ్మ అంతు చూడాలి అంటే మనం త్వరగా రంగంలోకి దిగాలి. కాబట్టి ఇగో వీడియోలన్నీ చంచలమ్మ నడిచేది కానీ తన ప్రవర్తన ఇంట్లో ఎలా ఉంటుంది, బయట ఎలా ఉంటుంది, తన మాట తీరు ఎలా ఉంటుంది, అందరినీ కలుపుకుపో కలుపుకుపోవటం ఎలా ఉంటుంది, అంతా కూడా దీంట్లోనే ఉంది. ఈ వీడియోలన్నీ చూసి నువ్వు త్వరగా చంచలమ్మలాగా నటించడం స్టార్ట్ చేసావు అంటే ఇంకా మనం రంగంలోకి దిగుదాము, ఆ చంచలమ్మ అంతు చూద్దాము అనేసి చెంగలమ్మకి కొన్ని వీడియో బిట్స్ ఇచ్చేసి ఆదినారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంకా చెంగాలమ్మ ఆ రౌడీలతోటి అంటూ ఉంటుంది, ఈ వీడియోలు మొత్తం చూపియండిరా, నేను చంచలమ్మలాగా మారిపోవాలి, ఎందుకు మారనో చూస్తా, ఈరోజే చూడాల్సిన వీడియోలన్నీ చూసి నేను చంచలమ్మలాగా మారిపోవాలంతే అనేసి చెంగాలమ్మ అంటూ ఉంటే ఈరోజు మగువ ఓ మగువ సీరియల్ అయిపోయిందనమాట. మీకు సీరియల్ ఏ విధంగా అనిపించింది, బాగుంది అనుకుంటే మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.